హాయ్, హలో, నమస్కారం. Welcome to Nellore ruchulu. ఈరోజు అయితే బోటి గోంగూర అయితే చేయబోతున్నానండి. ఈ టైప్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే బోటిని క్లీన్ చేసి పెట్టుకోవాలండి. క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని కుక్కర్లో వేసి టేస్ట్కి తగిన సాల్టు, కొంచెం పసుపు, ఒక పెద్ద సైజు టమాటా, ఒక ఆనియన్ను, ఒక స్పూన్ కారం, టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టి సిక్స్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరలో ఆరు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ను, ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు వేసుకొని కొంచెం పసుపు, ఒక గ్లాస్ వాటర్ వేసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే కుక్కర్ సిక్స్ విజిల్స్ అయితే వచ్చేసింది. కూర ఉడికిందో లేదో చూసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికిన గోంగూరలో కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి రుద్దుకోవాలండి. టమాటాలు, పచ్చిమిర్చి మొత్తం మెత్తగా అయ్యేంత వరకు రుద్దుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే నేను పట్టా, లవంగాలు, కొంచెం ధనియాలు కూడా వేసి గ్రైండ్ చేసుకున్నానండి. ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన దాన్ని ముందుగా ఉడకబెట్టుకున్న బోటీలో అయితే వేసేద్దాం. ఇప్పుడు ముందుగా రుద్ది పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో వేసి కలపాలి. మొత్తం ఒకసారి కలిపి మంటను హై ఫ్లేమ్లో పెట్టి కూర దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ అయిన గోంగూర బోటి రెడీ. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.